Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అంతే.
అయితే లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్స్కి ముందు మీరు అరెస్ట్ అవ్వడం జరిగింది, రైట్? మిమ్మల్ని అరెస్ట్ చేశారు.
నేను కాలేదండి. మా అత్తమ్మ, మామయ్యకి campaigning last day of campaigning 28th కదా! అయితే 28th evening 5:00కి అది కట్ ఆఫ్ టైమ్. అది చేసుకొని మేము ఇంటికి అప్పుడే వస్తున్నాం. అంటే మేము పాలకుర్తి టెంపుల్ పోయినాం. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండ్రనమాట. అయితే అప్పుడు వచ్చేసరికి పోలీసులున్నారు. మీరు ఉండొద్దు, మీరు పోవాలి అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. అయితే అయిపోయింది. మళ్ళా పోయినారు వెనకకి. పోయి మళ్ళీ అప్పుడే మేము వచ్చినాం అనమాట.
ఓకే.
మళ్ళీ నోటీస్ పట్టుకొని. మీరు ఉండొద్దు, ఇక్కడ ఉండొద్దు, మీరు ఈ కాన్స్టిట్యుయెన్సీలోనే ఉండొద్దు అని మా అత్తమ్మని మామయ్యని వచ్చి చెప్పిండ్రు. అయితే మేము అడిగినాం, మరి సరే ఇక్కడ ఉండొద్దు అంటుండ్రు బాగానే ఉంది, మళ్ళీ ఎక్కడ ఉండాలి, తెలంగాణ అంతా ఎలక్షన్స్ అవుతుంది, ఈడొద్దా హైదరాబాద్ పోతే ఆడికెళ్ళి పంపిస్తారు, ఇంకెడికో పోతే ఇంకెడికెళ్ళో కూడా పంపిస్తారు, మరి ఎక్కడ ఉండాలని ఆ రోజు బాధ అనిపించింది. అంటే ఎన్నో లక్షల మంది ఉంటారు, ఎంతో మంది అక్కడ మీకు తెలియంది ఏం కాదు, ఎంతో మంది ఉంటారు అట్లా చూసుకుంటే, మరి వాళ్ళందరిని ఎక్కడ పంపిస్తారని అనిపించింది.
ఓకే. మరి
ఇంత దౌర్జన్యం అవసరమా అని.
ఓకే. ఈ లాస్ట్ మూమెంట్లో ఈ ఇష్యూ ఏదైతే జరిగిందో, ఈ ఇష్యూ మీరు గెలవడానికి చాలా సహకరించింది అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఏమంటారు మీరు? అంటే సింపతి అనేది లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్స్ అంటే మీకు తెలియదు ఏం లేదు. ఇప్పుడు ఇంకా మీరు తక్కువ ఏజ్లో చాలా చూసి వచ్చిర్రు. ఒకటి పైసలు, రెండోది సింపతి, మూడోది జనాల్లో ఒక విపరీతమైన క్రేజ్. ఎలాంటి క్రేజ్ అంటే అది వీళ్ళని గెలిపించుకోవాలి, వీళ్ళు ఏదో ఒకటి చేస్తారన్న ఒక నమ్మకం తెచ్చుకోవడం, నమ్మకం బేసిక్గా చెప్పాలంటే.
అవును.
సో ఈ మూడు ఎలక్షన్స్ టైంకి దగ్గర పడ్డప్పుడు చాలా ఇంపార్టెంట్. ఈ మూడిట్ల ఏ కార్డు మీకు బాగా పనికొచ్చింది, ఏ కార్డు మీరు బాగా ప్లే చేయగలిగినారని మీరు అనుకుంటున్నారు?
ఏ కార్డు ప్లే చేయాలని అనుకోలేదండి. కానీ బాగా పనిచేసింది ఏదంటే ముందు నుంచి సేవ చేయడం వల్ల ప్రజలకి వీళ్ళు ఏదో దోసుకోనికైతే రాలేదు, మాకు సేవ చేయనికి వచ్చిండ్రు, ఏదో చేస్తారు మాకన్నా అదైతే ఎక్కడ చూసినా అది బాగా కనిపించింది. ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు కదా, ఆ ఇబ్బంది పెట్టింది వాళ్ళందరు చూసిండ్రు, ఆడబిడ్డల్ని చేసి ఇబ్బంది పెడుతుండ్రు అన్నది కూడా వాళ్ళు బాగా అనుకున్నారు.
ఓకే. సో ఇబ్బంది పెట్టింది ఎవరంటారు మరి?
అని నేను చెప్పడం ఎందుకు, అందరికీ తెలిసిందే కదండి.
లేదండి, తెలియదు, కన్ఫ్యూజన్ అది. మీరు చెప్పాలి, మీరు చెప్తే ఇంకొంచెం క్లారిటీ తెలిసిపోతుంది.
<laughs> లాస్ట్ రోజు మటుకు దయాకర్ రావు గారే పంపించిండ్రండి.
అవునా? సో ఆయన పంపించి ఇబ్బంది పెట్టిండ్రంటారా?
ఇబ్బంది పెట్టిండ్రా లేదా అన్నది అందరు చూసిండ్రు, అది దేవుడికి వదిలేద్దాం.
అంటే అది సింపతి కిందికి వచ్చి వీళ్ళకి ప్లస్ అవుతుంది అని ఆలోచించేంత ఆలోచన ఇది లేదంటారా ఆయనకి?
ఏమో అండి, ఇప్పుడు అంటే ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఉన్నా, వాళ్ళిద్దరు మా అత్తమ్మ మామయ్య వెళ్ళిపోతే లాస్ట్ డే ఆఫ్ క్యాంపెయినింగ్ సరే,
అంటే చాలా సీనియర్ కదా ఆయన.
ఏ చూద్దాము ధైర్యం సన్నగిలుతుంది అనుకున్నారో మరి ఏమనుకున్నారో అది వాళ్ళకే తెలియాలి.
ఉమ్.
కాకపోతే అది బ్యాక్ ఫైర్ అయింది.